కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్లో ప్రతిపాదించిన మేరకు రాజధాని అమరావతి నిర్మాణానికి తొలి విడతలోనే పదిహేను వేల కోట్ల రుణం ఇచ్చేందుకు కూడా ప్రపంచ బ్యాంకు సుముఖత కూడా వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. ఈ మొత్తాన్ని ఆసియా అభివృద్ధి బ్యాంకుతో కలిసి ఆ మొత్తాన్ని ప్రపంచ బ్యాంకు మంజూరు చేయనుంది. ఇక దీంతో పాటు భవిష్యత్తులో మరికొంత ఆర్థిక సహాయం కూడా అందించే అంశం పైన కూడా చర్చిస్తున్నట్టుగా అయితే సమాచారం. ఇక ఈ నేపథ్యంలో ప్రపంచ బ్యాంకు ఏడీబీలకు చెందిన ప్రతినిధుల బృందం ఆగస్టు పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు వరకు రాజధానిలో విస్తృతంగా పర్యటించనుంది. రుణం మంజూరుకు సంబంధించిన వివిధ అంశాలపైన రాష్ట్ర ప్రభుత్వం సిఆర్డీఏ అధికారులతో చర్చించనుంది. ఇటీవల అమరావతిలో పర్యటించిన నలుగురు సభ్యుల ప్రపంచ బ్యాంకు బృందం దీనినైతే చెప్పింది. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబుతోనూ కూడా వాళ్ళు సమావేశమైన విషయం మనకు తెలిసిందే. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిదికి ముందే రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు రుణం ఇవ్వడానికి సిద్ధమైంది. ఇక ఏఐఐబితో కలిసి తొలి విడతలో మూడు వేల ఐదు వందల కోట్ల రుణం ఇచ్చేందుకు సుముఖత వ్యక్తం చేసింది. ఇందుకు అవసరమైన ప్రక్రియ సైతం పూర్తయిపోయింది. కానీ అంతలోనే ప్రభుత్వం మారడం వల్ల అమరావతికి రుణం అవసరం లేదని నాటి ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేంద్రానికైతే చెప్పారు. ఇక దీంతో ఆ రుణం ఆ ప్రక్రియ అయితే నిలిచిపోయింది. ఇక తాజాగా కూటమి ప్రభుత్వం ఏర్పాటుతో మళ్లీ అమరావతి నిర్మాణంలో కదలికైతే వచ్చింది. రాజధాని నిర్మాణాన్ని చాలా వేగంగా పట్టాలెక్కించే ప్రక్రియలో భాగంగా కేంద్ర ప్రభుత్వాన్ని చంద్రబాబు సర్కారు సహాయం కోరింది. ఇక దీనికి కేంద్రం కూడా సానుకూలంగా స్పందించిందనే చెప్పాలి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనే విదేశీ ఆర్థిక సంస్థల ద్వారా పదిహేను వేల కోట్ల సహాయం అందించేందుకు కూడా ఆమోదమైతే తెలిపి బడ్జెట్లో ప్రతిపాదించింది. ఇక ఈ ప్రక్రియ వేగంగా ముందుకు వెళ్లడంతో కేంద్రం సూచన మేరకు ఏడీబీతో కలిసి ప్రపంచ బ్యాంకు అమరావతికి రుణం ఇచ్చేందుకు ముందుకైతే వచ్చింది. ఇక రుణం మంజూరుకు అవసరమైన కార్యాచరణ కూడా చాలా వరకు రెండు వేల పంతొమ్మిదికి ముందు పూర్తి అవ్వడంతో ఇప్పుడు మిగిలిన ప్రక్రియ పూర్తి చేసి వీలైనంత త్వరగా మంజూరు చేసే అవకాశం కూడా ఉన్నట్టుగా కూడా సమాచారం. కాగా రాజధానిలో ప్రాజెక్టుల వారీగా ఎంత మేర రుణం ఇవ్వగలుగుతున్నారు అన్నది కూడా ప్రపంచ బ్యాంకు ఏడీబీ ప్రతినిధుల బృందం అయితే నిర్ణయించనుంది. ఇక దీంతో ఆ బృందానికి సవివర నివేదికలు కూడా అందించేందుకు సిఆర్డీఏ కమిషనర్ భాస్కర్ కొద్ది రోజులుగా వివిధ శాఖల అధికారులతో కూడా కీలక సమీక్షలు కూడా నిర్వహిస్తున్నారు. అమరావతిలో శాశ్వత ప్రభుత్వ కాంప్లెక్స్లో భాగంగా నిర్మించే సచివాలయ టవర్లు, high court, MLA, MLC, IAS, ఎన్జీఓలు, secretary, జడ్జిల భవనాలు, ప్రభుత్వ టైప్ వన్, టైప్ టూ భవనాలు, ఎల్పిఎస్ ఇన్ఫార్మ్స్, ట్రాక్ ఇన్ఫార్మ్స్, రాజధాని సంబంధిత ప్రాజెక్టులు, అదేవిధంగా ప్రతిపాదిత ప్రాజెక్టులన్నిటిపైన కూడా సమగ్ర సమాచారాన్ని ఆయా విభాగాలు సిద్ధం చేసేలాగా నిర్దేశించారు.